హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే షర్బత్ చేస్తున్నాం అన్నమాట. మా పండు షర్బత్ చేసేది, నేను కాదు. ఇంతసేపు మంచం అల్లినాం ఫ్రెండ్స్. పిల్లల్ని దిగుర్రా కింద షర్బత్ చేసుకుని తాగుదామంటే మేము దిగం మమ్మీ, మేము మంచాలనే కూర్చుంటామని ఇగో మంచం మీదనే సెట్ చేసిరన్నమాట. బయట ఎండ మస్తు కొడుతుంది. మరి నిన్నటి దాకా కూల్ డ్రింక్స్ తాగినాం, మళ్ళా కూల్ డ్రింక్స్ తెపో మమ్మీ అంటే పైసలు ఏంచి వచ్చినాయి రా రోజు ఎట్లా అని నిమ్మకాయలు ఉంటే ఇంట్లో నాలుగు నిమ్మకాయలు పిసుకుతున్నాను అన్నమాట. కోసి
నాన్న కూడా తిరుపతి.
నీకు నాకు ఇద్దరికి, నీకు నాకు అన్నయ్య. ఓ మరి మీ చింటుగానికి వద్దా ఐషు?
వద్దు.
ఎందుకు?
చింటుగాడు అమ్మమ్మని తింటున్నాడు.
అమ్మమ్మని తిట్టిందా?
ఆ.
అయ్యో సరేలే, అమ్మమ్మ పోస్తుందా మరి? కొద్దిగా సాల్ట్ వేద్దాం నాకు మొత్తం చేతిలో పూసుకోకు. నాకు నేను చూడు, ఇవి కొనుక్కొచ్చినవి కాదు నిమ్మకాయలు, మాకు తోటలు దగ్గరనే ఉంటాయి కదా, తోటలో తెచ్చుకున్నాయి అన్నమాట. అయిపోయింది పండు, సాల్ట్ తినేస్తా ఉంది చూసి. అలాగా ఆగు ఆగు, చేతులు కాదు.
అంత వద్దు,
ఇగో సాల్ట్. ఇవి కూల్ వాటర్ అన్నమాట, నార్మల్ వాటర్ కాదు. అచ్చం షుగర్ తోటి చేసిన అచ్చం సాల్ట్ తోటి చేసిన బాగోదు.
మమ్మీ నీ వేస్తా చక్కెర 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 నేను వేస్తా, ప్లీజ్ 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 వద్దు వద్దు, నేను వేస్తా మమ్మీ.
ఆగు ఆగు, నీ నీకు తలా కొద్దిగా నోట్లో పోస్తా నాకు చెప్తే వినట్లేడు, వాడే పోస్తాడంట.
ఆ.
గ్లాస్ వేయి, గ్లాస్ వేస్తేనే బాగుంటుంది.
మమ్మీ మమ్మీ, నాకు కొంచెం
ఓ చాలా ఆగు, చెల్లకంట కొద్దిగా ఆగు, నేను టేస్ట్ చేయను,
కొంచెం కొంచెం కొంచెం
నాకు కొంచెం
తీయగవుతుందిరా ఇంకా చాలు. చెల్లకంట కొద్దిగా నోట్లో పోయి, నా కొద్దిగా
అమ్మ అంతా వచ్చింది.
కొద్దిగానే. ఓ దగ్గులేస్తుంది, చాలు చాలు చాలు. రాను రాను చిన్నపిల్లలు ఏమవుతున్నాం కదా. ఇంకా ఏంటి స్పెషల్? అందరూ హోమ్ టూర్ చేయండి హోమ్ టూర్ చేయండి అని కామెంట్స్ పెడతారు. హోమ్ టూర్ నాకు కూడా చేయాలని ఉంది, కానీ అది ఎప్పుడు చేయాలనో మరి. ఆగు, అట్నేనా?
అన్నావు కదా నువ్వు.
అట్లా కాదు, ఒక్క నిమిషం ఆగు పండు.
నేను నీకు నిద్ర రావట్లే మమ్మీ, నీకు నిద్ర నీకు నిద్ర రావట్లే.
టేస్ట్ ఎట్టుందో చూస్తావు. అట్లా కాదు, ఉప్పు బాగానే ఉంది, చక్కెర బాగానే ఉంది, సూపర్.
అమ్మే, నాకు నాకు కొంచెం వేయవా?
అమ్మా ఇట్లా
కొంచెం వేయవా ప్లీజ్?
చేతులు కాదు పోసుకునేది చక్కెర.
నీకు కొంచెం చక్కెర పట్టుకోవాలి.
మా పిల్లలు అయితే తీయగా తాగుతారండి. చి మీ పిల్లలు కూడా అట్లనేనా? జాలు పండు దగ్గులేస్తుంది,
వద్దు, చక్కెర సరిపోలే మమ్మీ, నీకు టేస్ట్ తెలియట్లేదు.
నాకంటే టేస్ట్ తెలియదంట. ఇంకా మీరే వండి పెడితే నేను తింటున్నా కదా పండు. ఇంకా చాలు, ఇంకా ఫైనల్ ఆడబెట్టిరాపో పండు.
నాకు కొంచెం వేయవా?
వద్దు ఐషమ్మ దగ్గులేస్తుంది. పండు ఈ రెండు ఆడబెట్టిరాపో, డబ్బున పెట్టిరా, నువ్వు వచ్చేసరికి ఇది మిక్స్ చేస్తా. ఐషు ఈ మంచం ఏం రూమ్లో వేద్దాం?
ఇంకా ఆనులా.
ఏది ఏదిరా నీ బెడ్రూమ్? ఏదిరా?
అది నా బెడ్రూమ్.
ఇది నీ బెడ్రూమ్. అన్న బెడ్రూమ్ ఏది?
అది
అదే అన్న బెడ్రూమ్. మంచం అల్లిన కాంచి ఒక్కటే లొల్లి.
మమ్మీ నా నా బెడ్లో నాకు వేయాలి మంచం.
ఏ ఏ బెడ్రూమ్లో ఏను హాల్లో వేస్తా.
చీ దాని మంచిగా నాకు.
చీ గదర్దానా. బట్ గ్లాసులు పట్టుకొని పోస్తా. ఈ పెద్ద గ్లాస్ అయితే నాకు, నేను పక్కా పెట్టుకుంటున్నా. నేను పెద్దదాన్ని కాబట్టి ఫస్ట్ పోసుకుంటున్నా. అమ్మ పండుగ గాజు గ్లాస్ తెచ్చుకుందిగా. ఇంకో పండుగానికైతే ఈ గాజు గ్లాసు. ఆగు ముగ్గురు. బాబా కడుపు కొట్టుకపోతుంది అప్పుడే. వావ్ ఐషమ్మ ఉన్నట్టే ఉంది, చిన్నగా సన్నగా గ్లాస్.
మంచిదే.
ఆగు షేర్ షేర్ కొట్టుకుందాం అందరి. ఆగేషు షేర్
ఇప్పుడు మన ఇప్పుడు మన
మన ఇద్దరేమా?
చెక్ మన చక్కెర సరిపోలే ఇంకా.
నీకెంత చక్కెర వేసినా నీకు సరిపోదు, తాగు.
సో సరిపోలే మమ్మీ, మిక్స్ చేయి, దాంతో మిక్స్ చేయి మమ్మీ, సరిపోలే.
ఏయ్
దానికి చక్కెర ఉందా? ఇదే గిల్ల
సూపర్ ఉంది ఫ్రెండ్స్. నీ ముఖం బాగుంటుందిరా, సూపర్ కదా ఐషు.
సూపర్.
పండన్న టేస్ట్.
చెక్ చక్కెరే మిక్స్ కావాలి ఇంకా నువ్వు.
బాయ్.
బాయ్.
అయ్యో
నేను చక్కెరే మిక్స్ కావాలి మమ్మీ, చెప్తున్నా.
ఇట్లుంటుంది మా పండుగ అంతోటి. వెనకకేస్తే ముందరికి
నాతోటి నాతోటి ఎట్లుంటుంది?
మా పిల్లలతోటి ఆ విధంగా ఉంటుంది. బాయ్.